ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాథో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనం పరిచయము తెలుసుకుంటూ ఉన్నాము త్రైత సిద్ధాంత భగవద్గీతలో. అందులో పోయిన వారము 16వ పేజీ 2వ పేరా వరకు చెప్పుకున్నాము. ఈరోజు 3వ పేరా వరకు నుంచి మొదలు పెట్టుకుని చెప్పుకోవాలి. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మొదలు పెట్టుకుందాము. మనం ఏం తెలుసుకుందామంటే, పుస్తకాలు రెండు రకాలు. అంటే చూపాకారానికి పుస్తకాలే, అన్ని పుస్తకాలే అయినా వాటిలో ఉన్న విషయాన్ని బట్టి రెండు రకములు ఉన్నాయి. ఒకటి శాస్త్రము, మరొకటి పురాణములు సంబంధించినవి అని. అయితే దీనికి సంబంధించి దీనికి సంబంధించి ముగ్గురు వ్యక్తులను మూడు రకాలుగా ఎలా ఉన్నారు అని తెలుసుకున్నాం. అందులో ఒకరు దాన్ని చదివి అర్థం చేసుకొని ఇది శాస్త్రం, ఇది పురాణం అని తేల్చి చెప్పేవాళ్ళుగా, మరొకరేమో ముందు పురాణాలనే గొప్పగా చెప్పుకుంటూ తర్వాత శాస్త్రం యొక్క విలువ అర్థమైన తర్వాత కూడా వాళ్ళు ముందు పురాణాలను ఒప్పుకొని ఇప్పుడు శాస్త్రాలను ఒప్పుకుంటే బాగుండదు అని చెప్పేసి శాస్త్రాలనే పక్కన పెట్టి పురాణాలను గొప్పగా చెప్పేవారు రెండో రకం కాగా, ఇక మూడవ రకము ఇది శాస్త్రం అయితే అదెందుకు శాస్త్రం కాదు, ఇది పురాణం అయితే అదెందుకు పురాణం కాదు అన్నట్లుగా మొండిగా వాదించి ఎప్పటికీ కూడా అర్థం చేసుకుని వారు మూడో రకము నాస్తికులుగా ఉన్నవారు అని మనము చెప్పుకున్నాము. ఎంత వివరించి చెప్పినప్పటికీ మూడో రకం వారు వినే అవకాశమే లేదు. వాళ్ళు ఏదనుకుంటారో అదే సరైంది అని చెప్పుకునే వాళ్ళుగా ఉన్నారు. అయితే ఇంతగా ఈ పురాణాలు మనుషుల్ని చిక్కబెడుతూ ఉన్నాయి కదా, పురాణాలు మళ్ళా శాస్త్రాలు, ఏది పురాణం ఏది శాస్త్రము, అసలు ఏ విధంగా మనం దాన్ని గుర్తించాలనే దాని గురించి మనం ఇంకా వివరం తెలుసుకోవాల్సి ఉంది. ఇంకా ముందుకు పోదాం మనము.
ఎప్పుడైనా కానీ ఒక విషయాన్ని నోటితో మాట్లాడి చెప్తే అది కొంత దూరం ప్రయాణించి ఏదో ఒక మనిషి గ్రహిస్తాడు. ఆ మనిషి గ్రహించిన తర్వాత అది మళ్ళా ఇంకొకరికి చెప్తారో చెప్పరో కూడా తెలియకుండా పోతుంది. అది అంతటితోటి ఆ ప్రాంతంలోనే వినిపించే విధంగా ఉంటుంది. అట్లా కాకుండా ఆ మాటల్ని కనుక గ్రంథరూపం చేస్తే ఏమవుతుందంటే, పుస్తకము ఆ గ్రంథం ఉన్నంత కాలము అందులోని సమాచారము భద్రపరచబడి ఉంటుంది. అయితే ఆ సమాచారము ఉంది కదా, అది దాన్ని బట్టి రెండు రకాల పుస్తకాలు ఉన్నాయని కూడా మనము చెప్పుకున్నాం కదా. వాటిని పురాణాలు, శాస్త్రాలు అని. అయితే మనిషి జరగవలసిన కాలంలో ఏ విధంగా నడుచుకోవాలి అన్న ఉద్దేశంతో, అది తెలపాలన్న ఉద్దేశంతో రాయబడిన పుస్తకాలే రెండు రకాలుగా ఉన్నాయి. అవే శాస్త్రములు, పురాణములు. అయితే ఆ విధంగా రాయబడిన పుస్తకాల్లో కొన్ని కల్పితాలతో కూడుకున్నవి అవే పురాణాలుగా, కొన్ని కల్పితాలు లేనటువంటివి శాస్త్రాలు ఉన్నాయన్నట్టు. కల్పితాలతో కూడుకున్నవే పురాణాలు. ఈ పురాణాలు ఎందుకు రాయబడ్డాయి అంటే మనిషిని మంచి మార్గంలో నడపాలి అన్న ఉద్దేశంతో రాశారు. ఆ ఉద్దేశం మంచిదే. అయితే ఏమైందంటే అందులో రాయబడిన విషయాలు మొత్తం అంతా కల్పితాలతో కూడుకొని ఉండటం వల్ల హేతువాదులు వాళ్ళు చేసే విమర్శలకు ఏమైందంటే అవి తట్టుకోలేకపోతా ఉన్నాయి, అవి జవాబు ఇయ్యలేకపోతా ఉన్నాయి. వాస్తవమైన జ్ఞానం పురాణాలు లేనందువల్ల అవి మానవుని కర్మ తొలగించే స్తోమత కలిగి లేవు. అందుకే వాటిని ఏమన్నారంటే ఇవి కాలక్షేపానికే కానీ కర్మక్షేపానికి కాదు ఈ పురాణాలు అని అన్నారు. అంటే అర్థమేంటి? కాలాన్ని వృధాగా గడపటానికే అవి పనికొస్తాయి అనే కదా. కొత్త విషయాలను తెలియజేయాలని, మనిషిని మంచి మార్గంలో నడపాలని ఆ ఉద్దేశంతో రాసినటువంటి పురాణాల యొక్క ప్రయోగం ఏమైందంటే అవి మానవుణ్ణి కర్మ విముక్తి చేయలేకపోతూ ఉన్నాయి అవి. అయితే కొందరు పురాణాలంటే బాగా ఇష్టం కలిగి ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఈ మాట చెప్తే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అయినా కూడా పురాణాలు మాత్రం మానవుణ్ణి కర్మ విముక్తిని చేయలేవు. పురాణాల్ని పూర్వము పుక్కిడి పురాణాలని చెప్తూ ఉండేవాళ్ళు. ఎందువల్లంటే పురాణాలు పుక్కిటి నోటంటే నోటి పుక్కిటి నుంచి వచ్చేవిగా, శాస్త్ర విషయాలు బొడ్డు దగ్గర నుంచి వచ్చేవిగా చెప్పేవాళ్ళు. ఈ కల్పితాలు కానీ అబద్ధాలు కానీ మనిషి యొక్క పుక్కిటి నుండి వస్తాయనేది మన పూర్వ పెద్దల యొక్క ఉద్దేశము. శాస్త్రం అయితే బొడ్డు నుండి వస్తుందని వాళ్ళ యొక్క ఉద్దేశం అన్నట్టు. దీని గురించి ఒక ఉదాహరణగా కనుక మనము చూసినట్లయితే, ఒక బడిలో ఒక పంతులు ఒక పిల్లవాడు నిన్నటి రోజున బడికి రానందున, ఏమిరా నువ్వు బడికి రాలేదేమి నిన్న అని అడుగుతాడు. అప్పుడు ఆ పిల్లవాడు, అయ్యా నిన్న నాకు తలనొప్పిగా ఉండే అందుకే రాలేకపోతుని అని చెప్తాడు. దానికి ఆ పంతులు ఏమంటాడంటే, ఏరా నువ్వు చెప్పే ఈ మాట నీ బొడ్డు నుండి వస్తా ఉందా పుక్కిడి నుంచి వస్తా ఉందా అని అడుగుతాడు. అంటే దాని అర్థం ఏంటి? వీడు చెప్పే మాట నిజమా అబద్ధమా అని తెలుసుకోవడం గురించే. కాబట్టి పుక్కిడి పురాణాలంటే అబద్ధ పురాణాలనే కదా ఇక్కడ అర్థమవుతా ఉంది. పురాణాలు పుక్కిటి నుండి వస్తూ ఉంటే బొడ్డు నుండి వచ్చేది శాస్త్రాలు. కాబట్టి ఈ శాస్త్రము అంటే ఏమిటి అని కనుక చూస్తే, శాసనాలతో కూడుకున్నదే శాస్త్రము. శాపము అన్న పదాన్ని నుంచి పుట్టిందే శాసనము. శాసనమన్నా శాపమన్నా దాని అర్థం ఏంటంటే జరిగి తీరేదని. కాబట్టి శాసనాలతో కూడుకున్నదే శాస్త్రం అవుతుంది. శాస్త్రంలో చెప్పిన ప్రతి విషయం కూడా సత్యము అయి ఉంటుంది. ఒక్కమారు చెప్పిన శాస్త్రములోని విషయము ఎప్పటికీ కూడా అసత్యము కానే కాదు. దానికి మనము ఒక ఉదాహరణ కనుక చూసినట్లయితే, గణిత శాస్త్రంలో గణితము అనేది ఒక శాస్త్రము. అందులో 5 × 4 = 20, అంటే 5 4 20 అనేది ఒక శాసనముగా ఉంది. ఇది ఒక్కమారే చెప్పినారు, కానీ చిరకాలం ఇది ఉండిపోయింది. ఎన్ని వేలు లక్షల కోట్ల సంవత్సరాలైనా 5 4 20 అనేది ఎప్పటికీ శాసనముగా ఉండి తీరుతుంటుంది. అంటే ఆ విధంగా ఉన్నవే శాస్త్రాలు. పురాణాలు ఒక రకమైన పుస్తకాలు అయితే శాస్త్రాలు మరొక రకమైనటువంటి గ్రంథాలుగా ఉన్నాయి. శాస్త్రాల్ని అన్ని పుస్తకాలే అయినా ఒకటి పురాణం అయితే ఇంకొకటి శాస్త్రం అని చెప్పుకున్నాం. శాస్త్రము సత్యమైనటువంటి గ్రంథము. ఇది ఇప్పుడు మనము ప్రయాణము ఒకటే అయినా కూడా తూర్పు పడమర దిశల్లోకి ప్రయాణించినట్లుగా ఈ పురాణాలు ఈ శాస్త్రాలు అనేవి ఉన్నాయి.
ఆ విధంగా ఒకదానికొకటి అంత దూరం ఉంది, అంత తేడా ఉంది. అయితే వీటి తేడాని గమనించలేక చాలామంది ఎలా పొరపడుతున్నారంటే, అది పుస్తకమైతే ఇది పుస్తకమే కదా అని అంటున్నారు. ఇది ఎలా ఉందంటే, అది స్త్రీ అయితే ఇది ఎందుకు స్త్రీ కాదు అంటే, నపుంసకునికి స్త్రీకి తేడా తెలియకుండా కట్టు బొట్టు అంతా ఒకే విధంగా ఉన్నప్పుడు ఉంది కదా, మరి ఈ గాజులు, చీర, రవిక, కాళ్ళకు మట్టెలు ఇవన్నీ పెట్టుకున్నాము, ఈమె స్త్రీ అయినప్పుడు అదే వేషధారణలో ఉన్న ఇంకొక వ్యక్తి ఎందుకు స్త్రీ కాకూడదు అని అంటున్నారు. మనం దాని గురించి కూడా చాలా విపులంగా చెప్పుకున్నాము. కాబట్టి లోపల మ్యాటర్ చూసినప్పుడు తెలిసిపోతుంది, ఇది స్త్రీ, ఇది నపుంసకుడు అని చెప్పేసి. అలాగే లోపల పుస్తకం లోపల విషయం ప్రకారంగా దీన్ని మనము పురాణం అని, దీన్ని మనము శాస్త్రము అని మనం చెప్పుకుంటున్నాం. వాటి తేడా తెలుసుకోవాల్సిన అవసరము చాలా ఉంది మనకి. అలా కాకపోతే ఎలా ఉంటుందంటే, కాళ్ళ మీద పోసుకోవాల్సిన దుమ్ము నెత్తి మీద పోసుకున్నట్టు, నెత్తి మీద పోసుకోవాల్సిన నీళ్లు కాళ్ళ మీద పోసుకున్నట్లుగా ఉంటుంది. నీవు నీళ్లు కనుక నెత్తి మీద పోసుకుంటే మన ఒంటికి అంటుకున్న మట్టి, కాళ్ళకు అంటుకున్న మట్టి అంతా కూడా నీటితో పరిశుభ్రమై, నీటితో కొట్టుకుపోయి శరీరం అంతా పరిశుభ్రమై పోతుంది. అలా కాకుండా ఈ కాళ్ళ మీద పోసుకోవాల్సిన దుమ్ము నెత్తి మీద పోసుకుంటే శరీరం అంతా అశుభ్రమైపోతూ ఉంది. దీన్ని బట్టి చూస్తే అసలు ఏ అవగాహన లేని వానికి కొంత ప్రాథమిక అవగాహన తెలుసుకోవడానికని పురాణాలు పనికొస్తాయి. కానీ కొంత గ్రాహిత శక్తి వచ్చిన వాళ్ళు, అది కలిగి ఉన్నటువంటి వాళ్ళు శాస్త్రాలు అవసరమని తెలుసుకోవాలి. అట్లా కాకుండా గ్రాహితం ఉన్నవాడు పురాణాలు చదివినా, గ్రాహితం లేనివాడు శాస్త్రాలు చదివినా అసలు వాళ్ళకి రుచించే అవకాశం లేదు. ఈ కారణం వల్ల ఏమవుతుందంటే, కొందరు పురాణాలను అర్థం చేసుకున్నట్లు శాస్త్రాలను అర్థం చేసుకోలేకపోతున్నారు. మరికొందరు శాస్త్రాలను తెలిసిన వాళ్ళు పురాణాల జోలికి పోవడం లేదు. మనము చెప్పుకునేటువంటి భగవద్గీత ఉంది కదా, ఇది 100 పాళ్ళు, 100కి 100 పాళ్ళు శాస్త్రము. కాబట్టి దీన్ని పురాణాల్లో కలపొద్దు. కొందరు ఏమంటారంటే మహాభారతము ఒక ఇతిహాసము, ఆ ఇతిహాసం అయినప్పుడు భగవద్గీత కూడా అందులో భాగమే కదా అని చెప్తుంటారు. అది కాదు. అలా ఇప్పుడు మనము గడుస్తున్న చరిత్రలో కాలంలో కూడా ఎన్నో శాస్త్రానికి సంబంధించినటువంటి కొత్త కొత్తవి సూత్రాలు, సిద్ధాంతాలు కనిపెడుతూ ఉన్నారు.
అయితే ఈ సూత్రాలు సిద్ధాంతాలను వేరుపరిచి దీన్ని శాస్త్రం కోవలో పెట్టుకొని ఇది శాస్త్రము అని వాటి మీద ప్రయోగాలు చేస్తున్నాం. ఆ ప్రయోగాల ద్వారా 100కి 100 పాళ్ళు ఫలితాలు పొందుతున్నాం. ఎప్పటికప్పుడు వాటిని పరీక్షించి అది సత్యమని తెలుసుకుంటూ ఉన్నాము. అది శాస్త్రము. దానిని చరిత్రలో కలపకూడదు. చరిత్ర జరిగిపోయిన గురించి చెప్పేది. జరిగిపోయిన వాటిని మనము నిరూపించలేము, నిరూపణకి రాలేవు. చరిత్ర కానీ పురాణాలు కానీ తీసుకుంటే నిరూపించి చూపించలేవు. అందులో ఎన్ని కల్పితాలు ఉన్నాయో, ఏ విధంగా రాశారో, ఎవరు రాశారో, ఎట్లా చేశారో అనేది మనకు తెలియని తెలియదు. అదే శాస్త్రాన్ని పట్టుకుంటే ఎప్పుడైనా కానీ శాస్త్రంలో విషయాన్ని బయటకు తీసి నిరూపించి చూపించవచ్చు. అది శాస్త్రానికి పురాణానికి ఉన్నటువంటి తేడా. అష్టాదశ పురాణాలు అనేవి బాగా ప్రసిద్ధమై ఉన్నాయి. వాటిలో అవి ఏంటి అని అంటే బ్రహ్మ, పద్మ, విష్ణు, శివ, భాగవత, నారద, మార్కండేయ, అగ్ని, భవిష్యత్, బ్రహ్మకైవర్తన, లింగ, వరాహ, స్కంద, వామన, కూర్మ, మత్స్య, గరుడ, బ్రహ్మాండ అని ఈ 18ని 18 పురాణాలుగా బాగా పేరులోకి తీసుకొని వచ్చారు. ఈ పురాణాల్లో మూడో వంతు మాత్రమే శాస్త్రాలు ఉన్నాయి. అంటే మనకి 6 శాస్త్రాలు ఉంటే 18 పురాణాలు ఉన్నాయి. 6 శాస్త్రాలకు 3 రెట్లు 18 పురాణాలు. అంటే సంఖ్యలో మూడింతలు ఎక్కువగా పురాణాలు ఉన్నాయి. కానీ విలువ చూస్తే పురాణాలని రాతితో పోలిస్తే శాస్త్రాలని రత్నాలతో పోల్చవచ్చు. రాతికి రత్నానికి ఉన్నంత తేడా ఈ పురాణాలకి శాస్త్రాలకి ఉంది. ఈ విషయము చెప్తే కొందరికి జీర్ణం కాదు, వాళ్ళు చాలా బాధపడతారు. పూర్వము పురాణాల యొక్క ఇష్టాన్ని కలిగి ఉన్నట్టు పురాణాల మీద మక్కువ పెంచుకున్న వాళ్ళు చాలా ఎక్కువగా ఉండేవాళ్ళు. ఆ పొద్దు శాస్త్రప్రియులు అనేవాళ్ళు చాలా తక్కువగా ఉండేవాళ్ళు. అదే అదునుగా చూసినటువంటి ఈ పురాణాల ప్రియులు ఏం చేశారు అని అంటే పెద్ద కుతంత్రం నడిపారు. వాళ్ళు పురాణాలకు బాగా విలువ తీసుకొచ్చి పెట్టాలన్న ఉద్దేశంతో శాస్త్రాలను బాగా తగ్గించి వేయాలని వాళ్ళు పథకం పన్నారు. దాని ప్రకారంగా పురాణాలు శాస్త్రాలు కానటువంటి వాటి స్థానంలో శాస్త్రాలు కానటువంటి వాటిని శాస్త్రముల స్థానంలో ఇరికించి పెట్టి వాటినే బాగా ప్రచారం చేశారు. అలా అవి ఏమిటి అనంటే శిక్ష, వ్యాకరణము, ఛందము, నిరుక్తము, జ్యోతిష్యము, కల్పము అని ఇవి. అయితే ఈ కాలంలో అందరికీ ఇవి తెలియకపోయినా కొందరికైతే బాగా తెలుసు. ఎవరికంటే వేదాలలో మునిగి ఉన్న వాళ్ళకి వాటి గురించి చాలా తెలుసు. ఇవి ఏ విధంగా శాస్త్రాలు అని ప్రచారం కాబడ్డాయో అవి నిజంగా ఎట్లా శాస్త్రం కాదనేది మనం ఒక చిన్న ఉదాహరణ చూసుకొని మనం చెప్పవచ్చు. అదే శిక్ష అనే దాని విషయానికి వస్తే, ఈ శిక్ష అనేది వేద శబ్దాల్లో ఉన్న అక్షరాల స్థాన జ్ఞానాలను ఉదాత్త, అనుదాత్త, స్వరిత, స్వరముల జ్ఞానమును చెప్పబడి ఉన్నది. ఇందులో ఇక్కడ ఉదాత్తం అంటే ఉచ్చం, అంటే చాలా హై అన్నట్టు, పైన ఉన్నతం అన్నట్టు. అనుదాత్తం అంటే నీచం, క్రింద. స్వరితం అంటే సమాన స్థాయి అని మనం తెలుసుకోవాలి. వీటిని శిక్షా శాస్త్రముల కింద జమకట్టి చెప్పారు. అందులో వ్యాస శిక్ష, భరద్వాజ శిక్ష, నారద శిక్ష అని మూడు విధాలుగా వీళ్ళు చెప్తా ఉన్నారు. ఇది ఒకటో శాస్త్రంగా ప్రచారం చేసినటువంటి దానిలో ఉన్న శిక్షలో ఉన్నటువంటి పద్ధతిగా చెప్పారు. ఏముందయ్యా ఇందులో అంటే వేద శాస్త్రాలను ఇలా పలకాలి అని. అది ఎట్లా అంటే ఒక చోట గట్టిగా పలకాలంట, ఒక చోట మెల్లగా, ఇంకొక చోట సమానంగా పలకాలని చెప్పారు. మూడు విధాలుగా. అంటే ఇదంతా శాసన రూపంగా చెప్తా ఉన్నారు. అది ఎట్లా చెప్తున్నారంటే ఇది నారదుడి పద్ధతి, ఇది వ్యాసుడి పద్ధతి, ఇది భరద్వాజ పద్ధతి అని మూడు పద్ధతులు చెప్పారు ఈ శిక్షలో, ఈ ఉచ్చాటనం చేసే దాని విషయంలోనే. దాన్ని బట్టి మనం ఏమంటున్నారంటే వ్యాసుడు పలికినట్లు భరద్వాజుడు పలకలేదు, భరద్వాజుడు పలికినట్లు నారదుడు పలకలేదు అని తెలుస్తూ ఉంది. శాస్త్రం అంటే ఎప్పుడైనా ఒకే పద్ధతి కలిగి మారకుండా ఉండాలనేదే సూత్రం. మనం శాసనము శాపము రెండు సమానమని ఒక్కసారి శాసన విషయం చెప్పబడితే అది ఎన్నటికీ మారనిది, చిరస్థాయిగా ఉండిపోయేది అని మనం చెప్పుకున్నప్పుడు ఇక్కడ శిక్ష అనేది శాస్త్రంగా చెప్పి దాంట్లో ఈయన పలికినట్టు ఆయన పలకలేదు, ఆయన పలికినట్లు ఇంకొక ఆయన పలకలేదని చెప్పటంలోనే మనకి తెలిసిపోతా ఉంది. ఈ శిక్షాశాస్త్రం అనేది ఏం చేసిందంటే శాస్త్రానికి ఉన్న విలువ కూడా లేకుండా చేసింది. మధ్యలో కల్పించి చెప్పినటువంటిది ఇది. ఇట్లాంటి శాస్త్రాలను వదిలేసి మనము నిజమైన శాస్త్రాలు ఏవో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాటి గురించి తెలుసుకుందాం. వచ్చే వారము దాని గురించి చెప్పుకుందాం. ఈరోజు ఇక్కడ 21వ పేజీ మొదటి పేరా అయిపోయింది, ఇంతవరకు ఆపేస్తున్నాం. రెండవ పేరా నుంచి చెప్పుకుందాం వచ్చే వారము. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళము మీకు మద్గురు చంద్రమ, మంగళము మీకు మహిప్రకాశ, మంగళము చేసి మరి మరి మ్రొక్కెద అఖిల జీవ సంఘ ఆత్మలింగ. అందరికీ ప్రబోధార్పణ. నమస్కారం.